స్వాతంత్ర ఉద్యమంలో ప్రారంభమైన వినాయక చవితి ఉత్సవాలు ఏటా ఆనవాయితీగా జరపడమే కాకుండా కొత్త పుంతలు తొక్కుతూ వస్తున్నాయి. దేశవ్యాప్తంగా విస్తరించిన ఈ ఉత్సవాలు వీధి వీధికి విస్తరించాయి. ఏ మారుమూల ఊరికెళ్లినా, ఏ వీధిలో చూసినా ఈ 10 రోజుల పాటు వినాయక చవితి సంబరమే కనిపిస్తోంది.
హిందువుల పండుగల్లో వినాయక చవితికున్న ప్రత్యేకత వేరు. పిల్ల పెద్ద, పేద ధనిక అనే భేదం లేకుండా అందరూ కలిసి సంబరంగా పండుగ జరుపుకుంటారు. చిన్న ప్రతిమల నుంచి భారీ విగ్రహాల వరకు ఎవరి స్తోమతకు తగిన విధంగా వారికి అందుబాటులో ఉంటాడు గణపయ్య. బొజ్జ గణపయ్య వస్తున్నాడంటే ఊరువాడ సందడి వాతావరణంతో కలకల్లాడుతుంది. విఘ్నాలను తొలగించే వినాయకుడి రాక కోసం చిన్న పెద్ద ఎదురుచూస్తూ ఉంటారు. ఈ ఉత్సవాలు కొనసాగే నవరాత్రుల పాటు ఊరువాడ భక్తిభావంతో పులకరించిపోతాయి. గణపతి బప్పా మోరియా, జై బోలో ganesh మహారాజ్ కి అంటూ నినాదాలతో హోరెత్తుతాయి. వీధుల్లోని విగ్రహాలతో పాటు ప్రతి ఇంటా వినాయక ప్రతిమల నుంచి విఘ్నేశ్వరుడికి పూజలు చేస్తారు. భక్తిభావం పెంపొందించేలా ఆధ్యాత్మిక కార్యక్రమాలు, భజన కీర్తనలు, చిన్న పెద్ద అందరూ ఆనందంగా పాల్గొనే సాంస్కృతిక కార్యక్రమాలు, తీన్మార్ డప్పులు, డీజే పాటలు, ఇలా 9 రోజుల పాటు వినాయక చవితి ఉత్సవాలంటే దేశమంతా సంబరాలే. గతంలో మైదానాల్లో మట్టి ప్రతిమలను ప్రతిష్ఠించి పూజలు చేయగా ఏటా ఈ ఉత్సవాలు మరింత ఆకర్షణీయంగా మారుతున్నాయి. గణపతి విగ్రహాలను ప్రతిష్ఠించే మండపాలనే లక్షల రూపాయలు పోసి అలంకరిస్తున్నారు. ఒకరు ఓ విగ్రహం పెడితే అంతకు మించిన విగ్రహం పెట్టాలని కొందరు, అంతకు మించిన డెకరేషన్ చేయాలని ఇంకొందరు, ఇలా పోటాపోటీగా జనాలను అట్రాక్ట్ చేసేలా ఈ ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. కొందరు 3 రోజుల పాటు పూజలు నిర్వహిస్తే కొందరు 11, 13 రోజుల దాకా ఈ ఉత్సవాలు నిర్వహిస్తారు.